దీనినే ఉలాలు పూయడం అంటారు. నోటిలో నాలుకను గలగలా తిప్పుతూ శబ్దం చేస్తే ఈ సౌండ్ వస్తుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించండి సరదాగా, ఎంతవరకు సక్సెస్ అవుతారో చూద్దాం మరి.
గట్టు మీద పండిన ధాన్యాలు కలసి మెలసి దంచరమ్మ కాంతలిద్దరు. సువ్వి సువ్వి సువ్విలాలి సువ్వి పరం పురుషులాయి సువ్వి శ్రీ మొకలింగ చంద్రరాగడి వరం.
శ్రమైక జీవన సౌందర్యం అన్నారు. అందుకే వ్యవసాయం అంత అందంగా కనిపిస్తుంటుంది. రైతులు వాళ్ళు చేసే పనులు, మాటలు, పాటలు, నవ్వులు, ఎగటాలు, సేనికుండలు, సద్దిమూటలు, ఒకటేమిటి వాళ్ళు చిందించే చెమట చుక్క కూడా రాజస్థానీ కన్నెపిల్ల ముక్కు పుల్లాకులా మెరిసిపోతుంటుంది. ఇలాంటి సౌందర్యం ఇక శ్రీకాకుళం పొలాల్లో ఎలా ఉంటుందో చూద్దామా?
చిన్ని మొవ్వా చిన్ని మోదుడు గురుడా చిన్ని మొవ్వా చిన్నప్ప చినుగురుడు చిన్ని మొవ్వ చిన్ని మోద్దల గురుడా చిన్ని మొవ్వ అమ్మాడాడే బంగ్లాల చిన్ని మొవ్వా చిన్నాడా చిన్ని మొవ్వా ఆడాడి బంగ్లాలో
చిన్నప్ప చినుకుడు చిన్ని మువ్వ ఆడాడే బంగారు చిన్ని మువ్వ ఆటకే ఎల్లాడో చిన్ని మువ్వ.
ఆటనే చీనాడే చిన్ని మొవ్వ ఒరి నాయనా నా కొడుకా చిన్ని మొవ్వా చిన్ని మోద్దుల గురుడా చిన్ని మొవ్వ నాయనా నా కొడుకా చిన్ని మొవ్వ నిన్ను వెళ్ళాడు అమ్మాడాడే బంగ్లాల చిన్ని మొవ్వ ఆటనేర్చినాడా చిన్ని మొవ్వ.
నాయనా నా కొడుక చిన్ని మువ్వ ఆటకే ఎల్లావో చిన్ని మువ్వ. ఆడండి ఏమి
ఇదంతా జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలు కథ ముందుంది. అదేంటో చూసే ముందు ఛానల్కు కొత్త వాళ్ళు చేసుకోండి సబ్స్క్రైబ్ ఇప్పుడే.
తూర్పుకి ఉన్నదే చిన్ని మొవ్వ మా చిన్నప్ప ఒకదాయే చిన్ని మొవ్వ.
పరమటికే ఉన్నదే చిన్ని మువ్వ పరప్ప తెలియదే చిన్ని మువ్వ.
పారప్ప ఒకటేమో చిన్ని మొవ్వ. అమ్మాడాడే బంగ్లాల చిన్ని మొవ్వ ఆటనేర్చినాడా
ఏం పేరమ్మా నీ పేరు?
దట్టి సాయమ్మ, గోకరబెల్లి, శ్రీకాకుళం.
ఏ ఊరు మీది? శ్రీకాకుళం జిల్లా, నందిగాం మండలం. ఇప్పుడు వ్యవసాయ పనులు ప్రారంభమవుతాయి, ఉడుపులు ప్రారంభమవుతాయి కదా, ఎన్ని రోజులు పని చేస్తావు నువ్వు?
ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు చేస్తాము.
ఓ పది రోజులు అవుతుందా?
పది రోజులు ఏమో ఇరవై రోజులు, నెల రోజులు అయిపోద్ది ఆ గోవు తీతలు ఉడుపులు అన్నీ.
నీకు రోజుకి ఎంత ఇస్తారమ్మా?
మూడు వందల యాభై
మూడు వందల. మరి భోజనము?
భోజనం ఇంకా
భోజనం ఇస్తూ మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు. ఉడుపులు అన్నాళ్ళు ఎంత సంపాదిస్తావు నువ్వు?
సంపాదించడం ఏట్లేదు, ఎక్కడిదక్కడే.
ఏమి మరి కాదు, మరి పొలంలో వదిలేస్తావు డబ్బులు
మరి ఇంటికాడ ఖర్చులు మరి ఇచ్చిన మన ఖర్చు
ఖర్చు పెడతావు. అదే ఎంత సంపాదిస్తావు
ఏడు సంపాదింపులు ఏట్లేవు.
చెప్పు, పర్లేదు, నీ డబ్బులు ఎవరు తీసుకెళ్ళిపోతారు కష్టపడిందా నువ్వు.
లేదురయ్యా, సంపాదించడం ఏడు మిగలు, వంద మిగిలితే వంద రేపుడికి ఎల్లుండికి
ఈ మూడు వందల యాభై ఇస్తారు కదా, ఒక నెల రోజులు చేస్తావు కదా, ఒక ముప్పై వేలు చేస్తావా?
చీ చీ అంత ఏట్లేదు. ఏ పొద్దున్న రేపుడికి అయిపోవడం అయ్యా, అక్కడి నుంచి ఏటో వచ్చి.
బంగ్లాల చిన్ని మొవ్వ ఆటనేర్చినాడా చిన్ని మొవ్వ.
ఆకుతీతకు ఆడోళ్ళు సరిపోరు, మగాళ్ళు ఉండాల్సిందే. దానికి దండిగా డబ్బులు కూడా వస్తాయి. అందుకే చాలామంది మగాళ్ళు ఆకుతీతకు కూర్చుంటారు. ఇక మొదలవుతాయండి పాటలు, మాటలు, నవ్వులు, ఎగటాలు.
కానీ ఎయ్
పడరా నీకే నీకే సార్.
నాకు తెలుసు.
మరి ఇప్పుడు వేషం వేయడం లేదా? వేషము
తోటలు చేస్తాను.
తోటలు దానికి
అయ్యా నీ పేరు?
పంప జంగమయ్య.
ఇప్పుడు ఆకు తీస్తున్నప్పుడు ఆడోళ్ళు రారు, మగోలే వస్తారు, ఎందుకు?
ఆకు తీసినాడంటే ఆలు వస్తారు కానీ ఇప్పుడు ఉడుపు లేదు కదా.
కాదు, ఆకు తీయడము మగోలే తీస్తారు కదా, మరి ఆడోళ్ళు ఎందుకు తీయరు?
కొన్ని దుక్కులు తీస్తారు, ఎక్కడ తీయరు.
అవును,
మన దగ్గర తీస్తారు కానీ ఏదో ఒక సమయం తీస్తారు.
ఏదో సమయం సమయం
ఇప్పుడు ఉడుపులు ఉడ్డం అంటే మళ్ళీ ఆడోళ్ళే ఉడుస్తారు, మగోళ్ళు ఉడరు.
మగవాళ్ళు ఇంకా ఉడుస్తామండి,
ఏదో అది పెద్ద ఉండదు.
వీలు కానప్పుడు మగవాళ్ళు ఇంకా ఉడిసేస్తాం.
కొన్ని ప్రాంతాల్లో ఉడుపులకు లైన్ ఉంటుంది. ఒక వరుసలోనే వరినారు ఉడాల్సి ఉంటుంది. దానివల్ల పంటకు మేలు జరుగుతుందని అంటారు. కానీ చాలా ప్రాంతాల్లో మాత్రం అలాంటి పద్ధతేమీ లేకుండా ఉడుపులు జరుగుతుంటాయి.
అయ్యా ఇప్పుడు మీరు ఆకు తీస్తుంటారు కదా, ఆకు తీస్తున్నప్పుడు ఎక్కువగా ఏం మాట్లాడుకుంటారు మీరు పక్కలతోని?
అవును, ఏవో జోకులు ఏవో మాటలు అంటే ఆడుకొని సరదాకి మనం ఆడుకుంటాం.
పాటలు పాడుతారు అప్పుడప్పుడు?
ఆ పాటలు అంతే మరి ఇవే, మరి పాటలు అంటే ఏమంటలే జోకులే
కదా మా ఈ ఈడు ఎడబన్నాడు
కాదు. ఇప్పుడు అన్నావా, ఇప్పుడు అలా ఎగిరిపోతాడు, అలా మీద వెళ్ళి ఆ తోటలకు ఎగిరిపోతాడు అని అన్నారు. అనట్లే మా మాటల ప్రేమల మాట సరదా
అవును అవును
సీతాదేవికి రాముడు తీసుకెళ్తాడా ఆంజనేయుల?
రాముడే అవునులేండి.
రాముడైనా తీసుకెళ్తాడు.
వనవాసం మరి రా
కదా, అక్కడైతే రాముడే తీసుకెళ్తాడు, మరి దేవపురంలో ఎవరు తీసుకెళ్తారో మరి నాకు తెలియదు.
రాముడు రాముడే లే లే.
నువ్వు వాళ్ళంటే మండలంకి వెళ్ళిపోతుంది కదా
జాకెట్టు గానీ రవిక గానీ లేకుండా సిక్కోలు పెద్ద వయసు మిత్తములు కట్టుకునే అడ్డుకట్టు గుండారకు కూడా ఇతర జిల్లాలో ఫ్యాన్స్ ఉంటారండి. మీ జిల్లాలో పెద్దమ్మలు భలే కడతారండి అంటుంటారు.
నా కొడుకా సిన్ని మొవ్వ సిన్ని మోద్దులు గురుడా సిన్ని మొవ్వ నా కొడుకా.
నాయన నా కొడుక.
పెంటన్నా ఇప్పుడు ఒక రోజుకి ఎంత ఇస్తారు?
మాకా ఆరు వందలు ఇస్తారు కూలికి వెళ్తే.
ఇప్పుడు ఈ పనికి ఆకుమడికి?
మరి అంతమంది తీస్తే అంతే.
ఇది ఎంత పడితే అంతే గుత్త ఒక వెయ్యి పడవచ్చు మూడో
ఆహా, గుత్త గుత్తకొచ్చినారు మీరు. ఈ ఎంత పొలం ఇది?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాల పొలం. ఆకు ఆకు పొలము
ఇది ఒక నలభై సెంట్లు.
నాలుగు
కాదు, మీరు దేనికి మొత్తంకి ఆకు తీయడానికి ఉడిపొట్టడానికి మొత్తం గుత్త?
మేము ఆగు చేయడానికి
నలభై సెంట్లు ఆకు తీత తీతకి ఎంత గుత్త పాడారు? నలభై సెంట్లు ఆకు తీయడానికి పద్నాలుగు వేలు. నాలుగు ప్యాకెట్లు ఏంటి?
ఇతనాలు నాలుగు శాఖ
ఓకే, ఇత్తనాలు లెక్క. మళ్ళీ ఉడిపొట్టడానికి అది వేరే గుత్త, అది కూలి.
అది కూడి
ఈ ఆకంతా తీయడానికి పద్నాలుగు వేలు అవుతుంది, నాలుగు బ్యాగులు.
నాలుగు బ్యాగులు.
ఇప్పుడు ఇది ఎప్పుడో వేసిన బ్యాగులు కదా, మరి మీకు ఇప్పుడు నాలుగు బ్యాగులు అని లెక్క ఎలా తెలుస్తుంది?
మేము
ఆహా, వేసినప్పుడు లెక్క, దానికి దీనికి కలిపి కూలే ఇది.
కాదు కాదు.
అయితే మీకు ముందు తెలిసిపోయి ఉంటుంది, ఇక్కడే కాబట్టి మీకు తెలిసిపోయి ఉంటుంది ఎన్ని బ్యాగులు వేసినారు అన్నది.
ఏమిరన్నా నీకు జోరు లేదా?
పొలంలో కష్టపడుతున్న భర్త కోసం మట్టి పాత్రలో సేనుకుండ తల మీద పెట్టుకుని వెళ్లే కాలం ఎప్పుడో పోయింది. తర్వాత అల్యూమినియం, స్టీల్ తపేలాలు వచ్చాయి. ఇప్పుడు క్యారియర్లు వచ్చి కూడా చాలా కాలమైపోయింది. అలా చేలో కష్టపడుతున్న తన మగాడు పనివాళ్ల కోసం సిక్కోలు మహిళ ఇలా రెండు చేతుల్లోనూ తలపైన సేనుకుండలు మోసుకెళ్తోంది.
దార పోసి రాయలేసో మూల రాయేరన్నా నీకు జోరు లేదా? రా పాడ నోడి నోటిలోనా సాడు నిండా పొయ్యా రాయ మరి రాదాటు పాట మారే.
దూరాన కనిపిస్తోంది కదా, ఈ అమ్మ కోసం నేను చాలా దూరం నుంచి ప్రయాణించి ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే ఈమె జానపదాలు చక్కగా పాడుతుందని తెలిసింది.
పారమ్మ కొండ మీద పడ్డాది వాన, అల్లరి కోటి పారమ్మ కొండ. ఉత్తర దేశాన ఉరుము ఉరిమింది, దక్షిణ దేశాన మెరుపు మెరిసింది, అడ్డాది కొండలకి పడ్డాది వాన, మూడు మదుములు చెరువు నిండిపోయింది. ఆ చెరువు నిండింది ఇతనాలు పోసి జమ్మన్న పేటోళ్ళు దమ్ములు ఎట్టారు, అల్లాడ వాళ్ళు వచ్చి ఆకు తీశారు, పట్టు పరమోతులు వచ్చి పట్టి తోలేరు, వరజామ వాళ్ళు వచ్చి ఊటి చేసినారు, లిమ్మాడ వాళ్ళు వచ్చి నీరెట్టినారు, ఎండపేట వాళ్ళు వచ్చి గుండేసినారు. పరమా పున్నంకి పండింది చేని, ఏదవా పున్నంకి ఈనింది చేని. కొత్తపేట వాళ్ళు వచ్చి
పారమ్మ కొండ మీద పడ్డాది వాన అక్కడ నుంచి ఎలా వచ్చింది, చెరువు ఎంత నిండింది, ఏ ఏ ఊరోళ్ళు వచ్చి పంటలు పండించారు అనేవి ఈ పాటలో ఎంత బాగా జాలువారాయో చూసారా. అందులో చాలా ఊళ్ళు చుట్టుపక్కల ఉన్నవే. ప్రస్తుత కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఊరైన నిమ్మాడను కూడా ఈ పాటలో ప్రస్తావించారు.
కొత్తపేట వాళ్ళు వచ్చి కోసేసినారు, ములుగొలస వాళ్ళు వచ్చి మూసేసినారు, కొప్పోడిపేట వాళ్ళు కొప్పెట్టినారు, నూకపేట వాళ్ళు వచ్చి నూరు చేసినారు, ఎగరన్న బరమోళ్ళు ఎగరబోసారు, రాయాల్సి వాళ్ళు వచ్చి రాసి తోసారు, కొల్లాల్సి వాళ్ళు వచ్చి కొట్లు పోసారు, దొంపాకు వాళ్ళు వచ్చి దంచేసినారు, చెరుగు బెల్లోళ్ళు వచ్చి చెరిగేసినారు, నీలమ్మపేట వాళ్ళు నీళ్లు తెచ్చారు, ఉసరోడి పేటోళ్ళు ఎసరెట్టినారు, అగ్గుల వలామోళ్ళు అగ్గులేసారు, కరుములతోళ్ళు వచ్చి కడిగేసినారు, వంట మండల మూడు వారు చేసినారు, తులసిపేట వాళ్ళు వచ్చి పులుసు వండినారు, కురమనాథ పరమోళ్ళు కూరలు వండారు. అల్లదిగోటి పారమ్మ కొండ, పారమ్మ కొండ మీద పడ్డాది వాన, అల్లదిగోటి పారమ్మ కొండ. బాగుందా పాట?
చంపేసావు, చాలా బాగుంది. ఎక్కడ నేర్చుకున్నావు అమ్మా ఇవి?
ఎక్కడయ్యా ఎక్కడో నేర్చుకున్నా. ఏమో పారమ్మ కొండ పాట
వేస్తాను వేస్తాను వేస్తాను.
అప్పట్లో ఇప్పుడు జానపదాలు పాడేవాళ్ళు లేరు కదా. వాళ్ళ తర్వాత అనేక పాటలు కనుమరుగైపోతాయి. అలా జరగకుండా ఉండాలంటే మనం వీడియో డాక్యుమెంట్ చేసుకోవాలి, తరువాత తరం వాళ్లకు అందించగలగాలి.
ఇది ఏటయ్య ఇది?
యూట్యూబ్ ఛానల్ అమ్మా.
అది టీవీలకి వెళ్తాయా?
వెళ్తాయి వెళ్తాయి.
పతిని తలవనది గడవమ్మ కార్యములు పెళ్లి చేసిన వారు ఇళ్ళు కట్టిన వారు గణపతిన తలవనది గడవమ్మ కార్యములు నుయ్య తగిన వాళ్ళు బండి మోసిన వారు గణపతిన తలవనది గడవమ్మ కార్యములు సింహాది అప్పన్న మూట వర్ణములు ఎరుకుల బాణములు ఎర్రంటే అప్పన్న
గట్లు సరిగా లేని బురద నిండిన పొలాల్లో దాదాపు రెండు కిలోమీటర్లు నడిస్తే గాని ఈమెను చేరుకోలేకపోయాను. విషయం అంతా చెబితే అదెంత పని నాయనా, నా కోసం అంత దూరం నుంచి వచ్చావా అంటూ తనకు తెలిసిన పాటలు రెండు మూడు పాడేసింది. ఇంకా పాడుండేది గాని వెనక పాటగాలు లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కదా.
ఎప్పటి నుంచి మీరు పాటలు పాడుతున్నారు?
తన ఎప్పుడు నుండి అప్పుడు నుండి పాడేవాళ్ళము, అవన్నీ మరిచిపోనాము. ఇప్పుడు ఏటి రావు, తీరుబోటు కావాలా. అయితే ఒక పాట మాట ఆ ఎవరో వెనక పాటుకులు ఉంటే పునః ఒక పాట ఎక్కిస్తే అవసరమే, కానీ మనకి వెనక పాటుకులు లేరు, ఎటోలో టెలిఫోన్.
లేరు.
మరి ఊర్లో నేను ఉన్నాను, నాకు అలాంటివి తెలవు.
అవును.
ఏటి చూస్తాను, ఏం పాట పాడమంటే నేను పాడుతాను.
ఈమె కాళ్లకున్న కడాలు చూశారు కదా, ఇప్పుడు ఇవి వేసుకునే వాళ్లే లేకపోవడం వల్ల ఎవరికైతే అవి ఉంటాయో వాళ్లను వాళ్ల సొంత పేర్లతో కాకుండా కడేలమ్మ, కడేల ముసలి అని పిలవడం అలవాటైపోయింది.
అమ్మ నీ పేరు చెప్పు. పర్లేదు చెప్పు.
నా పేరు కడియాలమ్మ సంపతరావుడు.
ఇంటి పేరు? సంపతరావు కడేలమ్మ. అంటే ఇప్పుడు నీ కడేలు ఉన్నాయి కదా,
దమయంతి దమయంతి
అది అంటే నీ కడేలు ఉన్నాయని చెప్పేసి కడేలమ్మ అనేసినారు.
అందరూ అంటారు.
కానీ నీ పేరు దమయంతి, సంపతరావు దమయంతి. కానీ ఊర్లోనే ఎక్కడ అడిగినా సరే కడేలమ్మ అనే చెప్తారు.
ఎంత ఘోరం చూశారా, ఈమె పేరు కూడా ఈమె మర్చిపోయింది. అందరూ పిలిచినట్టుగానే తన పేరు కడేలమ్మ అని చెబుతోంది చూశారా.
సరే అమ్మ, ఇప్పుడు ఏంటంటే పొలంలోన నీ మాట నీ చరణము ఏది నచ్చితే అది ఉడుపాట ఒక పాట పాడే.
అల బావోయే మా బావేమి, అల పాండవుల అర్జునేమి, అల పందిరు పైనాడమ్మ, అల పాండవుల అర్జునేమి, నీకు దండమోయి మా బావ దండమోయి మా బావ, నిండు వేడుగతోని అమ్మ నిండు వేడుగుతోనే.
సిక్కులు సరిహద్దు ప్రాంతాల్లో పొలం పనులకు ఒడిషా నుంచి కూడా జనాలు వస్తుంటారు.
బావోయ్ మా బావ బావోయే మా బావ శ్రీవేణి ఓ నాదమ్మేమి అరే శ్రీవేణి.
నీ పేరమ్మా?
మీనా.
ఏ ఊరు మీది?
బూర్సాయి.
ఎక్కడది? ఒరిస్సానా?
ఊర్సా గారవంద.
గార్బందా?
గోసాని అంటారు.
గొసాని. మీదే జిల్లా?
గోసాని జిల్లా.
నువ్వెంత దూరం వచ్చావు కదా, ఎవరితో వచ్చావు?
మా వదిన.
మీ వదినలతో. ఎంతమంది వచ్చారు మీరు మీ ఊరు నుంచి?
నేను ఒక్కదాన్ని వచ్చాను మా ఊరి నుంచి.
మీ వదినలదే ఊరు?
బాడగా.
బడగా నుంచి ఇక్కడికి వచ్చావు అనమాట. ఆ వదినల ఇంటికి వచ్చావు, అలాగే ఇక్కడికి వచ్చావు. ఇంకా మీ ఊర్లో ఎవరైనా వెళ్తారు ఇలాగా?
వెళ్తారు.
నువ్వు ఈ సంవత్సరం ఇది ఇప్పుడు ఈ సీజన్ అంతా ఎంత సంపాదిస్తావమ్మా?
సంపాదన అంటే అన్నీ అయిపోతుంది, ఖర్చులు
ఖర్చులు అవుతాయి. సరే ఖర్చులు అవుతాయి, ఎంతో కొంత వస్తుంది కదా చేతికి.
వస్తుంది ఒక మూడు వందలు ఆరు వందలు, మూడు వందలు అలాగ వస్తుంది, ఉంటుందిలే ఒక ఐదు వందలు అలాగే.
రోజుకు మూడు వందల యాభై వస్తుంది. వస్తుంది. ఓకే, ఏం చేస్తావు ఈ డబ్బులన్నీ?
ఈ డబ్బులన్నా ఏం చేస్తాము, ఏదైనా కొనుక్కుంటాము.
ఇంతకు ముందు గత సంవత్సరం వచ్చావు, ఈ ఒక సంవత్సరమేనా?
ఈ సంవత్సరం వచ్చాను ఇక్కడ ఉడుపుకి. మా ఊరు సైడ్ అయితే వెళ్ళాను ఉడుపుకి, అంటే ఒక్కదాన్ని కదా అనుకొని రా వెళ్దాం అన్నది మా వదిన.
ఓకే, చదువుకున్నావా నువ్వు?
లేదు, చ- మానేసాను పని, ఇలా వ్యవసాయం అలా తిరగడం, చదువులేదు.
ఏం చదువుకోలేదు? ఆ, ఎంత చదివావు నువ్వు?
చిన్నప్పుడు కదా ఐదు క్లాస్ నుంచి చదివాను. పనులు లేదు.
పెళ్ళి అయిపోయిందమ్మా నీకు? లేదు. ఎంత వయసు నీకు ఇప్పుడు?
ఇప్పుడు ఇరవై నాలుగు.
ఇంకా నువ్వేంటి చదువుకుంటావా, పెళ్లి చేసుకుంటావా, లేకపోతే పనులు చేసుకుంటావా, ఏం చేస్తావు?
పని చేస్తాను ఇప్పుడు, ఇప్పుడు చేసుకోను నేను. సంబంధాలు వస్తారు కాకపోతే వద్దనిస్తాను.
ఏమి చేసుకోవా?
అంతే.
ఏమి చెప్పు, ఎందుకు చెప్పు?
అంతే చేసుకోను. చేసుకోను, అంత పరిస్థితి అలాగుంది మా ఇంట్లో.
అంటే డబ్బులు ఇబ్బంది, అంటే పెళ్లి చేసుకుంటే పెళ్లి ఖర్చు అవుతుంది అంతేనా?
ఇబ్బ- ఇబ్బంది అంతే. ఉమ్, అంతే.
లేకపోతే నువ్వు వెళ్ళిపోతే ఇంటి దగ్గర ఇబ్బంది అవుతుందా?
లేదు, అలా లేదు. అంటే ఇప్పుడు ఖర్చులు ఉంటుంది కదా, ఇప్పుడు చేసుకోను, చేసుకున్న టైం అప్పుడు చేసుకుంటాను.
డబ్బులు కొంచెం ఎక్కువ సంపాదించిన తర్వాత చేసుకుంటాం.
అది సంపాదించిన తర్వాత చేసుకుంటాను.
మీ పెళ్ళికి మీకు ఎంత డబ్బులు ఖర్చు అవుతాయమ్మా?
ఖర్చులు అంటే ఒక ఐదు లక్షలు ఐదు అవచ్చు.
ఐదు లక్షలకు అవుతుంది. ఏం కట్నాలు ఇస్తారా మీరు?
కట్నాలంటే ఇస్తారు, బంగారాలు ఇస్తారు, సారా సామాన్లు.
సరే, అందుకే లేట్ అవుతుంది డబ్బులు సమకూర్చుకు.
అంద స- వ్యవసాయమే.
నాన్న ఏం చేస్తారు? వ్యవసాయం.
ఉమ్.
అమ్మ?
అమ్మ ఇంటికాడ, అమ్మ ఇంకా బాగాలేదు కదా, ఇంటికాడ ఉంది.
మీరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరున్నారా?
ఒకడు తమ్ముడు, అన్నయ్య ఉన్నాడు.
ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు దేశం వెళ్ళిపోయారు.
దేశం వెళ్ళిపోయారా?
ఆ.
మరి వాళ్ళు పెళ్లి చేయరా డబ్బులు సంపాదించి?
ఆ, సంపాదించి వాళ్ళే సంపాదించేస్తే పెళ్ళి అయిపోద్ది.
వాళ్ళకి పెళ్ళి అయిందా?
లేదు, ఇంకా అవ్వలేదు.
వాళ్ళు సంపాదించి మీకు పెళ్లి నీకు పెళ్లి చేస్తారా?
ఆ,
సరేనా?
గోపాలేమి అమ్మాయనో గోపాలే అమ్మ నూరు మా ఎలవాడ తన సిన్నికే తన సిన్నే
మరో మంచి కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళైతే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ తన సిన్నే కృష్ణమ్మే అయోధ్యనా
మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మన ఛానల్ను పరిచయం చేయండి. కథనం నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.
లేదు వెన్నెల వెన్నెల బయలుదేరవే పిల్ల రైలు బండెక్కెళదాం. అబ్బా నేను రాను పట్నంలో బతక. పట్నం అంటే పట్నము, ఈ శాఖ పట్నము, వాడలున్ని పట్నము, మేడలున్ని పట్నము, ఆడోళ్ళు తిరిగేటి అందమైన పట్నము. అందమైన పట్నం అయితే ఆకలి తీరుస్తుంది, కిరసనూని బుడ్డీలు ఎట్టకైనా తప్పుతుంది, తాటికమ్మలిళ్ళకి అద్దైనా తప్పుతుంది, పొగులల్లా పని చేస్తే ఇస్తారు రూపాయి, ఆ ఇల్లేటి అద్దె కడతాం. బయలుదేరవే పిల్ల రైలు బండెక్కి. అబ్బా నేను రాను పట్నములో బతుకులే. పట్నం అంటే పట్నము, విశాఖ పట్నము, మేడలున్ని పట్నము, వాడలున్ని పట్నము, ఆడవాళ్ళు తిరిగేటి అందమైన పట్నం. అయ్యా మనకి అప్పుడు టైం పోయింది, ఇప్పుడు పాడమంటారు.
టైం పోయింది.
నాకు ఎన్ని సరలో ఎన్నిదో.
అవునవును.